పోలీస్ స్టేషన్లో పోలీసులు విశ్వని తన ఫ్రెండ్స్ని కొడుతూ ఉంటారు. దాంతో విశ్వ వాళ్ళ ఫ్రెండ్స్ విశ్వతో, రే విశ్వ, పోలీసుల దెబ్బల్ని మేము తట్టుకోలేకపోతున్నాం రా, జాను గురించి నిజం చెప్పేద్దాం అని అంటూ ఉంటే, వద్దురా, జాను గురించి చెప్తే అప్పుడు తన కెరీర్ స్పాయిల్ అవుతుంది, దయచేసి జాను గురించి బయట పెట్టొద్దు, కొంచెం సేపు దెబ్బల్ని ఓర్చుకోరా, మా నాన్నగారు ఏదో ఒక విధంగా మనల్ని అందరినీ విడిపిస్తారు అని చెప్పి విశ్వ అంటూ ఉంటాడు. మరోవైపు న్యూస్లో విశ్వాని తన ఫ్రెండ్స్ని పోలీసులు అరెస్ట్ చేశారన్న నిజం తెలుసుకున్న జాను జైతో, ఏమండి అసలు విశ్వాని పోలీసులు అరెస్ట్ చేయడం ఏంటి? చిన్నప్పటి నుండి వాడు టాపర్, వాడు ఎలాంటి వాడో నాకు తెలుసు, ఖచ్చితంగా ఈ తప్పు వాడు చేయడు అని అంటూ ఉంటే, ఒకవేళ చిన్నతనం నుండి ఇలా చేసే అతను టాపర్ అయ్యాడేమో, పైకి కొంతమంది మంచి వాళ్ళలాగే నటిస్తారు, ఇటువంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడే వాళ్ళు ఎటువంటి వారో అర్థమవుతుంది అని చెప్పి జయ్య అంటూ ఉంటాడు. లేదు సార్, నేను నిజమే చెప్తున్నాను, ఎవరు ఎన్ని చెప్పినా సరే విశ్వ గురించి మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ నేను నమ్మను, వాడి మీద నాకు చాలా నమ్మకం ఉంది సార్, నిజంగానే వాడు ఏ తప్పు చేయడు, ఎవరో వెనకుండి కుట్ర చేసి వాడిని ఇరికించాలని చూస్తున్నారు అని చెప్పి జాను అంటూ ఉంటే, కుట్ర చేసి కాదు జాను, బ్రిలియంట్ బ్రెయిన్ ఉపయోగించి చేశారు, అది నేనే అని చెప్పి జై ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు. మరోవైపు తులసి తనకు జాబ్ రావడంతో చాలా హ్యాపీగా ఉంటుంది. ఇక రాత్రి తులసి అందరికీ రకరకాల స్పెషల్స్ అన్నీ కూడా చేసి వడ్డిస్తూ ఉంటే, ఏంటి ఈరోజు ఇన్ని స్పెషల్స్ ఉన్నాయని చెప్పి నీలిమ అంటూ ఉంటుంది. దాంతో తులసి, ఈరోజు నేను చాలా హ్యాపీగా ఉన్నాను, అందుకే ఇన్ని స్పెషల్స్ చేశాను అని చెప్పి అంటూ ఉంటే, అంత హ్యాపీగా ఉండడానికి కారణం ఏంటో అని చెప్పి నీలిమ అంటూ ఉంటుంది. దాంతో తులసి తనకు జాబ్ వచ్చిన విషయం చెప్పబోతూ, ఒకవేళ నేను చెప్తే వీళ్ళు నన్ను జాబ్ చేయనివ్వడానికి ఒప్పుకుంటారో లేదో, ముందు సిద్ధుకు చెప్పి సిద్ధుని ఒప్పించమని చెప్పాలి అని తులసి మనసులో అనుకొని, ఏం లేదులేండి అని చెప్పి అందరికీ కూడా వడ్డిస్తూ ఉంటుంది. కనిష్క తులసి వైపు సీరియస్గా చూస్తూ, ఇది ఇంత హ్యాపీగా ఉందంటే ఖచ్చితంగా ఏదో మ్యాటర్ ఉండే ఉంటుంది, అదేంటో తెలుసుకోవాలి, కొంప తీసి సిద్ధుకి దీనికి మధ్య ఏం జరిగిపోలేదు కదా అని చెప్పి కంగారు పడిపోతూ ఉంటుంది. తులసి అందరికీ భోజనాలు వడ్డించి గదిలోకి వచ్చిన తర్వాత, జాబ్ వచ్చిన విషయం అమ్మకి ఫోన్ చేసి చెప్దాము, తను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది అని చెప్పి వెంటనే లక్ష్మికి ఫోన్ చేస్తుంది. అమ్మ తులసి, ఎలా ఉన్నావమ్మా? ఖుషీ పాపను స్కూల్కి పంపిస్తున్నావా? డబ్బులు అడ్జస్ట్ అయ్యాయా అని చెప్పి, అల్లుడు గారు డబ్బులు అడ్జస్ట్ చేసే ఉంటారులే అని చెప్పి అంటూ ఉంటే, లేదమ్మా ఆయన దగ్గర నేను డబ్బులు తీసుకోలేదు అని చెప్పి తులసి అంటూ ఉంటుంది.
అదేంటమ్మా, మొన్న అల్లుడు గారు ఇక్కడికి వచ్చినప్పుడు ఖుషి స్కూల్ ఫీజు కడతానని, ఖుషి బాధ్యత నాదని చెప్పారు కదా అని అంటూ ఉంటే, ఆయన ఇస్తానన్నారమ్మా, కానీ నేనే తీసుకోవడం లేదు అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. ఖుషి ఎవరికి భారం అవ్వడం నాకు ఇష్టం లేదు, ఖుషి బాధ్యత నాది, అందుకే తన కోసం నేను ఉద్యోగంలో జాయిన్ అవ్వబోతున్నాను, రేపే జాయినింగ్, జీతం యాభై వేలు అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. దాంతో లక్ష్మి సంతోషంగా ఉందమ్మా, కానీ మీ అత్తింటి వాళ్ళు నువ్వు జాబ్ చేయడానికి ఒప్పుకుంటారా అని చెప్పి అంటూ ఉంటే, అదే ఇంకా తెలీదమ్మా అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. ముందు నువ్వు సిద్ధుకు చెప్పమ్మా, సిద్ధు ఖచ్చితంగా నువ్వు జాబ్ చేయడానికి ఒప్పుకుంటాడు, తనే నీకు అండగా ఉండి ఇంట్లో వాళ్ళను కూడా ఒప్పిస్తాడు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. సిద్ధు నిజంగా చాలా మంచివాడమ్మా, అలాంటి మంచి భర్త దొరకడం నీ అదృష్టం అని చెప్పి, ఇంతకీ సిద్ధు చేతికైనా గాయం ఎలా ఉంది, తగ్గిపోయిందా అని అడుగుతూ ఉంటే, ఆయన చేతికి గాయమైందని నీకెలా తెలుసమ్మా అని చెప్పి తులసి లక్ష్మిని అడుగుతూ ఉంటుంది. దాంతో లక్ష్మి సంతోష్ సిద్ధుతో గొడవ పడిన విషయం, సంతోష్ వల్ల సిద్ధు చేతికి గాయమైన విషయం మొత్తం కూడా తులసికి చెప్తూ, అదేంటమ్మా ఇప్పటి వరకు సిద్ధు నీతో ఈ విషయం చెప్పలేదా అని అంటూ ఉంటే, లేదమ్మా ఆయన నాతో చెప్పలేదు, ఫ్రూట్స్ కట్ చేస్తూ ఉంటే చేయి తెగిందని చెప్పారు అంతే అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. ఇక దాంతో లక్ష్మి సరే అమ్మా నువ్వు జాగ్రత్త, ఖుషి ఖుషిని అడిగానని చెప్పు అని లక్ష్మి ఫోన్ పెట్టేసిన తర్వాత తులసి సిద్ధు మంచితనం గురించి ఆలోచిస్తూ ఉంటుంది. నాకు జాబ్ వచ్చిన విషయం గురించి ముందు నేను సిద్ధుకి చెప్తాను, ఆ తర్వాత సిద్ధుని ఇంట్లో ఒప్పిస్తారు అని చెప్పి ఒక లెటర్లో తనకి జాబ్ వచ్చిన విషయం మొత్తం కూడా రాసి టేబుల్ మీద ఉంచుతుంది. కొద్దిసేపటికే సిద్ధు గదిలోకి వస్తాడు. అప్పుడు తులసి సిద్ధుతో, మీతో నేను ఒక విషయం చెప్పాలి, నేను చెప్పాలనుకుందంతా కూడా లెటర్లో రాసి పెట్టాను, ఆ లెటర్ చదివిన తర్వాత మీ అభిప్రాయం ఏంటో చెప్పండి అని తులసి అంటూ ఉంటుంది. ఇక దాంతో సిద్ధు లెటర్ చదివి అభిప్రాయం చెప్పమంటుందంటే ఖచ్చితంగా అది లవ్ లెటరే అయ్యి ఉంటుంది. తులసి నన్ను ప్రేమించడం మొదలుపెట్టిందనమాట అని చెప్పి సిద్ధు ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు. ఖుషిని పడుకోబెట్టిన తర్వాత అప్పుడు చదువుతాను అని చెప్పి సిద్ధు ఖుషికి కథలు చెప్తూ తనని నిద్రపుచ్చుతాడు. ఖుషి పడుకున్న తర్వాత టేబుల్ మీద పెట్టున్న ఆ లెటర్ని సిద్ధు చదువుతూ ఉంటాడు. ఇంకా ఈ లెటర్ చదవడం ఎందుకులే, ఎలాగో తులసి మా ప్రేమ గురించే రాసి ఉంటుంది అని చెప్పి సిద్ధు దాన్ని చదవడానికి సిగ్గుపడుతూ ఉంటాడు. అలా సిగ్గుపడుతూ తులసికి షేక్ హ్యాండ్ ఇస్తూ తనని దగ్గరికి తీసుకొని తనతో కలిసి డ్యాన్స్ చేస్తూ ఉంటాడు. ఆ తర్వాత సిద్ధు తులసిని దగ్గరికి తీసుకొని ముద్దు పెట్టుకోబోతూ ఉంటే ఏం చేస్తున్నారు అని చెప్పి తులసి దూరంగా జరుగుతుంది. నువ్వు లవ్ లెటర్ ఇచ్చావు కదా, అందుకే నేను వెంటనే ఓకే చెప్తున్నాను అని అంటూ ఉంటే అప్పుడు తులసి, నేను ఇచ్చింది లవ్ లెటర్ కాదు, జాయినింగ్ లెటర్. నాకు ఈరోజే ఉద్యోగం వచ్చింది. ఆ విషయం గురించి మిమ్మల్ని అడిగి మీతో ఒక మాట చెప్పి మీ ఇంట్లో వాళ్ళను ఒప్పించమని అడుగుతామని ఆ లెటర్లో రాశాను. ఆ లెటర్ చదవకుండానే మీ పాటికి మీరు ఏదేదో ఊహించుకొని నాకు ముద్దు పెట్టబోయారు అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. ఇక దాంతో సిద్ధు, ఓ అది జాయినింగ్ లెటరా, సారీ తులసి అంటూ ఆ లెటర్ అంతా కూడా చదువుతూ ఉంటాడు. ఛ, నేనే అనవసరంగా తొందరపడి ఏదేదో ఊహించుకున్నాను అని చెప్పి సిద్ధు తులసి ఆ లెటర్లో ఏం రాసిందో చదువుతూ, జీతం యాభై వేల అని చెప్పి, యాభై వేల జీతానికి నువ్వు ఉదయం నుండి రాత్రి వరకు పనిచేయడం ఎందుకు తులసి, నీకు ఏ అవసరం వచ్చినా నేను చూసుకుంటాను కదా అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. ఇక దాంతో తులసి, ఒకరి దగ్గర ఊరికే డబ్బులు తీసుకోవడం నాకు ఇష్టం లేదు. ఖుషి స్కూల్ ఫీజు కోసమే నేను ఈ ఉద్యోగం చేస్తున్నాను. దయచేసి కాదనకండి, ఇది నా ఆత్మాభిమానానికి సంబంధించిన విషయం అని చెప్పి తులసి అంటూ ఉంటే, సరే తులసి, నువ్వు ఆత్మాభిమానానికి సంబంధించిన విషయం అంటున్నావు కాబట్టి నేను అడ్డు చెప్పను, మా వాళ్ళని కూడా నేనే ఒప్పిస్తాను. నువ్వు ఈ జాబ్కి వెళ్ళాలంటే ఇంకొక కండిషన్ అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. ఏంటది అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. ప్రతిరోజు కూడా ఖుషిని స్కూల్ దగ్గర, నిన్ను జాబ్ దగ్గర నేనే డ్రాప్ చేస్తాను. అలాగే నువ్వు జాబ్ అయిపోయిన తర్వాత నేనే నిన్ను దగ్గరుండి ఇంటికి తీసుకొని వస్తాను. అలా అయితేనే నువ్వు ఈ కండిషన్కి ఒప్పుకుంటేనే మా వాళ్ళని కూడా నేను ఒప్పిస్తాను అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. ఇక దాంతో సిద్ధు తన మీద చూపిస్తున్న కేరింగ్ చూసి తులసి ఎంతగానో ఆనందపడిపోతూ, సరే నేను ఒప్పుకుంటున్నాను అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు సిద్ధు, సరే అలా అయితే నేను కూడా మా వాళ్ళను ఒప్పిస్తాను అని చెప్పి అంటూ ఉంటాడు. తర్వాత రోజు ఉదయాన్నే అందరూ కూడా టిఫిన్ చేస్తూ ఉంటారు. ఇక అప్పుడు సిద్ధు, మీ అందరికీ నేను ఒక విషయం చెప్పాలి. తులసికి జాబ్ వచ్చింది, ఈ రోజు నుండే తను జాబ్కి వెళ్తుంది అని అంటూ ఉంటే అప్పుడు బసవరాజు, ఏంట్రా ఇది, తను ఇప్పుడు యాభై వేల కోసం ఉద్యోగానికి వెళ్ళి ఈ ఇంటి పరువు తీయాలనుకుంటుందా అని అంటూ ఉంటే, నాన్న తులసి ఉద్యోగం చేయడం ఇంటి పరువు పోవడం ఎలా అవుతుంది? తులసి బాగా చదువుకుంది, తెలివైంది, కాలేజ్లో తనకు గోల్డ్ మెడల్ కూడా వచ్చింది. మరి తన చదువుకి తగిన గుర్తింపు ఉండాలి కదా నాన్న, అందుకే తను ఉద్యోగం చేయడానికి నేను ఒప్పుకుంటున్నాను. తులసి నా భార్య, తను ఉద్యోగం చేయడానికి నేను పర్మిషన్ ఇస్తున్నాను. ఇప్పుడు కేవలం తను ఉద్యోగానికి వెళ్తుందని మీకు చెప్తున్నానంతే, మిమ్మల్ని ఎవరిని కూడా నేను పర్మిషన్ అడగడం లేదు అని చెప్పి సిద్ధు బసవరాజు వాళ్ళకు చెబుతూ, తులసి నిన్ను నేను ఆఫీస్ దగ్గర డ్రాప్ చేస్తాను పద అంటూ, ఖుషి నువ్వు కూడా రా అంటూ సిద్ధు తులసిని ఖుషిని బైక్ మీద ఎక్కించుకొని తీసుకొని వెళ్తూ ఉంటే అప్పుడు సిద్ధుని చూసి కనిష్క కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఈ తులసి మామూలుది కాదు, సిద్ధు బైక్ ఎక్కి షికార్లు తిరుగుతుంది అని చెప్పి కనిష్క కోపంతో రగిలిపోతూ ఉంటుంది. సిద్ధు తులసిని ఆఫీస్కి తీసుకొని వెళ్ళి తిరిగి సాయంత్రం పూట తీసుకొని వస్తూ ఉంటాడు. ఖుషి ఫ్రెండు పానీపూరి తిందామా అని చెప్పి అంటూ ఉంటే సరే అని చెప్పి సిద్ధు పానీపూరి బండి దగ్గర ఆపుతాడు. అప్పుడు ఖుషి తులసి ఇద్దరు కూడా పానీపూరి తింటూ ఉంటే నువ్వు కూడా తిను ఫ్రెండు అని చెప్పి ఖుషి అంటూ ఉంటుంది. దాంతో సిద్ధు పానీపూరి తినడం రాక ఇబ్బంది పడుతూ ఉంటాడు. ఇక దాంతో తులసి నవ్వుతూ పానీపూరి ఎలా తినాలో నేను చూపిస్తాను అంటూ నోరు తెరవమని చెప్పి పానీపూరి ఎలా తినాలో తులసి సిద్ధుకి నేర్పిస్తూ ఉంటుంది. ఇక దాంతో రోడ్డు మీద తులసి సిద్ధుకి తినిపించడం చూసి కనిష్క మరింత కోపంతో రగిలిపోతూ రోజు రోజుకి వీళ్ళ బంధం మరింత బలపడుతుంది, త్వరగా ఏదో ఒకటి చేయాలి, లేకపోతే సిద్ధు నాకు శాశ్వతంగా దూరం అయిపోయేలాగా ఉన్నాడు అని చెప్పి కనిష్క రగిలిపోతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.